సోమవారం ఉదయం జిల్లా కలెక్టరేట్ నందు మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమంలో జేసీ శుభం బన్సల్తో కలిసి పాల్గొని ప్రజల నుండి అర్జీలు స్వీకరిస్తున్న తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. మండల డివిజన్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ తో అనుసంధానమై అక్కడికక్కడే ప్రజల సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్న కలెక్టర్. జిల్లా కలెక్టర్తో పాటు ఎస్డీసీలు చంద్రశేఖర్ నాయుడు, రామ్మోహన్, నరసింహులు ప్రజల నుండి అర్జీలు స్వీకరిస్తున్నారు. పీజీఆర్ఎస్ కు హాజరైన జిల్లా అధికారులు.